ఇప్పుడు అలాగే మనం మెడ నొప్పి గురించి ఆలోచిస్తే చాలా వరకు ఈ మెడ నొప్పి వాళ్ళని మధ్యరాత్రిలో నిద్రలేపుతుంది. మధ్యరాత్రిలో నిద్ర లేపినప్పుడు ఆ పెయిన్తో నిద్ర వచ్చిన నిద్ర అలర్ట్ అయిపోయి ఆ పెయిన్ అంతా చేతుల్లో అంతా గుంజుతూ ఉంటుంది. ఇక్కడ ఒక ఒక పద్ధతి ఏంటంటే ఆ లాగే పెయిన్ రైట్ హ్యాండ్ ఈ చేతికి వచ్చినప్పుడు మనము ఆందోళన చెందాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే ఇది నెక్ పెయిన్ వల్ల వచ్చింది అనేది ఒక అవగాహన వస్తుంది. అదే లెఫ్ట్ సైడ్ వచ్చింది అనుకోండి, ఇది నెక్కు నుంచి వస్తుందా ఆ పెయిన్, గుండె నుంచి వస్తుందా, ఇలా కన్ఫ్యూజ్ అయిపోయి మనకు చెమటలు పడతాయి, భయం వేస్తుంది, ఆ నొప్పి చూస్తే తీవ్రంగా ఉంటుంది, నిద్ర రాదు, ఆ టైంలో డాక్టర్లు దొరకరు. సో ఇలాంటి కండిషన్లో మనం భయాందోళనకి గురయ్యి ముందు మనం డాక్టర్ల దగ్గరికి ఆ ఎమర్జెన్సీ జోన్లోకి వెళ్ళినప్పుడు డాక్టర్లు కూడా ఇమ్మీడియట్లీ అది నెక్ పెయిను దానివల్ల వచ్చింది అని చెప్పడానికి లేకో లేదు. ఎందుకంటే లెఫ్ట్ సైడ్ పెయిన్ ఈ ఛాతి నుంచి కానీ నడుము దగ్గర నుంచి కానీ పెయిన్ ఇలా రేడియేటింగ్ అవుతుంటే మాత్రం ఫస్ట్ మనము హార్ట్కి సంబంధించిన కండిషన్ని చూడాల్సి వస్తూ ఉంటుంది. హార్ట్ అనగానే మళ్ళీ మనలో తెలియని ఒక భయం, ఇంకా ఆందోళనకు గురయ్యి యాంగ్జైటీ బిల్డ్ అయిపోతుంది. సో అల్టిమేట్గా అది రూల్డ్ అవుట్ చేసుకున్న తర్వాత ఇది ఓన్లీ మెడ దగ్గర నుంచి వచ్చింది, ఈ స్పాండిలైటిస్ పెయిన్ అనగానే కాస్త ఇది హార్ట్కి సంబంధించింది కాదు కాబట్టి బ్రీతింగ్ పీల్చుకుంటాం. కానీ ఆ పెయిన్ ఆ నెగ్లెక్ట్ చేయటం వల్ల మనం ఇంత పెద్ద ప్రాబ్లాన్ని, ఇంత పెద్ద యాంగ్జైటీని మనము కూడగొట్టుకున్న వాళ్ళం అవుతాం. సో అందువల్ల నెక్ పెయిన్ ఎప్పుడైనా బిల్డ్ మనల్ని ఇబ్బంది పెట్టినప్పుడు ఖచ్చితంగా అది పర్టికులర్గా లెఫ్ట్ సైడ్ వచ్చినప్పుడు ఇనీషియల్ స్టేజ్లోనే మనం డాక్టర్కి గాను చూపించుకొని దాన్ని సరిగా ట్రీట్మెంట్ చేసుకొని ఆ పెయిన్ మళ్ళీ తిరగబడకుండా ఉండడానికి కావాల్సిన జాగ్రత్తలు ఎప్పుడైతే పాటిస్తామో ఖచ్చితంగా ఒక చిన్న మెడిసిన్, పెయిన్ కిల్లర్ లేకుండా, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఇలాంటి నొప్పుల్ని మనము పూర్తిగా తగ్గించుకోగలుగుతాము.